పోలీసులు నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మంటే హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ రాజకీయ హైడ్రామాకు తెరలేపారు. అనంతపురంలో నిన్నంతా హడావుడి చేసిన మాధవ్ విచారణకు ఈ రోజు వస్తానని చెప్పినట్లు తెలుస్తోంది. మరి ఈ రోజైనా విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసుల ఎదుట గోరంట్ల మాధవ్ హాజరవుతారా?
అత్యాచారం సంఘటనలో బాధితుల పేర్లు బహిరంగంగా ప్రస్తావించిన సంఘటనలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో మహిళా కమిషన్ మాజీ చైర్మన్ వాసిరెడ్డి పద్మ ఫిర్యాదు చేశారు. దీంతో గోరంట్ల మాధవ్పై విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. విచారణలో భాగంగా బుధవారం హాజరు కావాలంటూ పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇప్పటికే section thirty five by three B N S S కింద గోరంట్ల మాధవ్కు పోలీసులు నోటీసులు ఇచ్చారు. విజయవాడలో సైబర్ పోలీసుల ముందు విచారణకు గోరంట్ల హాజరు కావాల్సి ఉన్న ఆయన మాత్రం అనంతపురంలో రాజకీయ హైడ్రామాకు తెరలేపారు. భారీ బల ప్రదర్శనతో విచారణకు వెళ్లేందుకు మాధవ్ ప్లాన్ చేసుకున్నారు. బిజీ షెడ్యూల్ వల్ల ఆలస్యంగా వస్తానని పోలీసులకు ముందే చెప్పారు. ప్రభుత్వం ఇలాగే కక్ష సాధింపులకు పాల్పడితే ప్రజల నుంచి తిరుగుబాటు తప్పదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంలో కూర్చున్నా, నిలబడినా, ప్రశ్నించినా, చివరకు మాట్లాడినా కేసులు నమోదవుతున్నాయన్నారు.
ఈ రాష్ట్రంలో ప్రతిపక్షమే లేని అధికార పక్షం, ఆ అధిప అధికార పక్షం కూడా ఏకపక్షంగా వ్యవహరించడం అనేది ఇది ప్రజాస్వామ్యాన్ని ఖూని చేసినట్లే, రాజ్యాంగానికి తిలోదకాలు ఇచ్చినట్లేని మనమంతా కూడా గమనించాలి. ఇలాంటి పరిస్థితుల్లే కొనసాగితే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో, రాష్ట్ర ప్రజల్లో పార్టీలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా ఈ కూటమి ప్రభుత్వంపై తిరుగుబాటు తప్పదు.
మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డితో పాటు మాజీ ఎంపీ తలారి రంగయ్య, ఇతర వైసీపీ నాయకులు గోరంట్ల మాధవ్కు సంఘీభావం తెలిపారు. అందరినీ పలకరించాక భారీ క్యాన్వాయ్తో విజయవాడకు బయలుదేరారు. అనంతపురం జిల్లాలో హడావుడి చేసిన మాధవ్ చివరకు కర్నూలు జిల్లాలోకి ప్రవేశించేసరికి ఒక్క వాహనంలోనే అనుచరులు ఆయన వెంట కనిపించారు. మాధవ్ బల నిరూపణ కోసమే ఇలాంటి జిమ్మిక్కులు చేశారని వైసీపీలోనే మాధవ్ వ్యతిరేక వర్గం నేతలంటున్నారు. మరి ఈ రోజైనా పోలీసుల ముందుకు మాధవ్ వెళతారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది.